ఈ బట్టలు వేసుకొని తయారుగాండి, గల్లీలో దావత్ పోవాలే. టైగర్ కూడా వస్తున్నాడు, మనం అందరం కలిసి పోదాం, లేవండి.
ఈ బట్టలు వేసుకొని దావత్ రావాలా? నేను రానే రాను.
ఆ, మనం పోయేది గల్లీల దావత్కి, అంబానీ దావత్కి కాదు. నీకు విఐపి బట్టలు దేనికి? నోరు మూసుకొని నా వేసుకో నువ్వు.
మనకి ఈ తెలివి ఉంది కాబట్టి ఇప్పటిదాకా మన ఏపీలో లేదు. ఎందుకంటే మన తెలివే మిగిలితే అసలు కాబట్టి.
అత్త, ఇవి తీసుకుపోయి లోపల పెట్టు, మేము ఈ బట్టల మీద వస్తాం. మన గల్లీలో దావతే కదా అత్త, ఈ బట్టల మీద వచ్చేస్తాం.
మీ ఇద్దరు దిమాకులు ఏమన్నా ఖరాబ్ అయినాయా? మనం పోయి తినేసి వచ్చుడే, స్టేజ్ మీద కోట్లు వేసుకొని పోయి ఏం ఫోటోలు దిగేది లేదు.
నీకు ఒక దండం, నీ దావత్కు దండం. నువ్వు పోతే పోతా, నేనైతే రాను. నాకు తెలిసిన మస్తు మంది రాదా, నా ఇజ్జత్ తీసుకోలేను నేను.
అయితే నేను కూడా రానత్త.
మీ ఇజ్జతులు పోతాయా?
A few moments later.
సప్పుడే వస్తలేదు, అంతరం గుర్తుందా?
నడువిగా. నువ్వురా, నిన్ను కూడా ఇట్లా తయారు చేయనా?
అమ్మ వద్దు మమ్మీ, ఇవే బట్టలు వేసుకోవాలా, వేసుకొని వస్తా.